ఇందాక చెప్పినట్టు ఏంటంటే మన దుద్ది గ్రామంలో 2000 ఎకరాల భూమి ఉంది. సో రీసర్వే ఎందుకు చేస్తారు ఏంటి అన్నది ఇందాక తహసీల్దార్ గారు మీకు చెప్పారు. బ్రిటిష్ కాలం నుండి మొదలుపెట్టి ఏం జరిగింది అసలు, ఇప్పుడు మనం మళ్ళీ ఎందుకు చేస్తున్నాము, అప్పట్లో ఎలా చేసేవారు, ఇప్పుడు ఎలా చెప్పలో గొలుసు పద్ధతితో చేశారు, ఇప్పుడు మనకి రోవర్లు అవి పెట్టి చేస్తారు. ఇదంతా కూడా మనకి డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. సో ఇందులో 2-3 ముఖ్యమైన విషయాలు నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. చెప్పింది అయినా సరే ఏంటంటే మీ మనసులో కొద్దిగా బలంగా నాటుకుపోవాలన్న ఉద్దేశంలో ఇంకొకసారి దాన్ని రిపీట్ చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తున్నదో అందులో ముఖ్యంగా భూ యజమానుల సంతృప్తి, అంటే మీ రైతులందరూ సంతృప్తి చెందితేనే సర్వే చేయాలి. సర్వే చేస్తే అది మీ అందరికీ సంతృప్తికరంగా ఉండాలి. సో అందుకోసమే అని చెప్పి మనకి ఫస్ట్ ఈ అవగాహన సదస్సు మనము నిర్వహిస్తున్నాము. దాంతో ఏంటంటే ముందుగా అసలు మేము ఏం చేస్తున్నాము అన్నది మీ దృష్టికి తీసుకొస్తున్నాము. మీకు తెలియకుండా దాచిపెట్టి ఏదో మీ పొలాల్లోకి వచ్చి చేయడం అనేది ఆ పద్ధతి లేదు. ఏం చేసినా సరే సుఖంగా చేయడం అనేది జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు మనకి ఊరు గ్రామ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే గ్రామ సభ పెట్టడం జరిగింది. రైతులందరినీ మేము పిలవడం జరిగింది. ఈరోజు తహసీల్దార్ గారు ప్రతి స్టెప్ ఎలా చేస్తున్నాం అన్నది కూడా కూలంకుషంగా వివరించడం జరిగింది. సో మీ అందరికీ చెప్పి మనం చేస్తున్నాము. సో that మేమేం చేస్తాము, మీరేం చేయాలి అన్న విషయం మీద కూడా మీ అందరికీ ఒక రకమైన అవగాహన అన్నది ఉండాలి. సో అది మొదటి స్టెప్. తర్వాత మనకి రీసర్వేలో వివిధ స్టేజెస్ అనేవి డీటెయిల్గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. టెక్నికల్గా మనకి చట్ట ప్రకారం ఏ సెక్షన్ ఏంటి, దేని ప్రకారం ఏం చేస్తాం అన్నది. క్లుప్తంగా చెప్పాలంటే మొదట ఫస్ట్ మనము ఇలాగ అవగాహన సదస్సు పెట్టుకుంటాము. పెట్టుకున్న తర్వాత చూస్తాము. తర్వాత విలేజ్ని ఖండాల కింద విభజించాము, అది కూడా చెప్పారు. 300 300 ఎకరాల కింద ఖండాలని కొలుస్తాము. తర్వాత ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో గ్రామంలో అవన్నీ కొలుస్తాము. తర్వాత గ్రామ కంఠాన్ని కొలుస్తాము. అప్పట్లో చిన్నది ఉండేది, ఇప్పుడు కొంచెము మీ జనాభా పెరిగి కొద్దిగా ఊరు కూడా పెద్దది అవడం వల్ల కొత్త గ్రామ కంఠం అనేది మనకు వస్తుంది. కొంత ఎక్స్టెండెడ్ అంటే గ్రామ కంఠం విస్తరించి ఉన్నది. ఆ విస్తరించిన గ్రామ కంఠాన్ని కూడా మేము కొలిచి సరికొత్తగా గ్రామ కంఠాన్ని మనము చూపిస్తాము. అది కాకుండా అదన్నీ జరిగిన తర్వాత మనము రైతుల పట్టా భూముల్లోకి సర్వేయర్లు వస్తారు. వచ్చినప్పుడు 2-3 విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇందాక మాట్లాడిన గ్రామ పెద్దలు కూడా చెప్పింది ఏంటంటే మీ సమక్షంలో రీసర్వే చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయము. మనము గతములో కోసి మండలంలోనే 14 గ్రామాల్లో రీసర్వే చేయడం జరిగింది. రీసర్వే జరిగిన తర్వాత చాలా సమస్యలు వచ్చాయి. దానికి సంబంధించి గ్రామ సభలు కూడా మేము పెట్టాము. గ్రామ సభల్లో ముఖ్యంగా మాకు వచ్చిన ఫిర్యాదు లేకుండా, మా సమక్షంలో లేకుండా సర్వే చేశారు, అందువల్ల నాకు తెలీదు, మా భూమి ఎంత ఉన్నదని. ఇప్పుడేమో చూస్తే ఆన్లైన్లో వేరేగా పడింది, మాకు న్యాయం చేయండి, అదొకటి మెయిన్ కంప్లైంట్ నాకు అదొచ్చింది. రెండు ఏంటంటే నాకు కొంచెం విస్తీర్ణం అనేది ఎక్కువ తక్కువ వచ్చింది. నాకు ఎకరా ఉండాల్సిన చోట నాకు 80 సెంట్లే వచ్చింది, నా పక్కన ఉన్న వాడికి 1 ఎకరా 20 సెంట్లు వచ్చింది. సో ఇలాంటి కంప్లైంట్లు మనకి చాలా ఎక్కువ వచ్చాయి. లేకపోతే క్లెయిమ్ కాని విస్తీర్ణము అంటే నా పొలము నా పేరు మీద ఉండేది, ఇప్పుడు అది మిగులు భూమి కింద చూపిస్తున్నారు, లేకపోతే క్లెయిమ్ కాని విస్తీర్ణం కింద చూపిస్తున్నారు. ఇలాంటివి 2-3 రకాల కంప్లైంట్లు వచ్చాయి. సో మా లక్ష్యం ఏంటంటే ఈ ఊర్లో ఫిర్యాదులు ఏమీ రాకుండా చేయడం అనేది మా లక్ష్యము. గతంలో ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడి రెవెన్యూ సదస్సులు మేము కండక్ట్ చేసినప్పుడు మా దగ్గరికి వచ్చి ఫిర్యాదులు ఇచ్చారు. అలాగే ప్రతి సోమవారము తహసీల్దార్ దగ్గరికి వచ్చి ఫిర్యాదులు ఇస్తారు, నా ఆఫీస్కి వచ్చి. కోసిగి నుండి ఆదోని చాలా దూరము. మీ విలువైన సమయాన్ని మీరు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ గడుపుతున్నారు. మీరంటే మీరు కాదు, గతంలో జరిగిన తప్పుల వల్ల. సో ఈసారి అలాంటి తప్పులేమీ లేకుండా మీ అందరి సంతృప్తి అనేది లక్ష్యంగా ఊర్లో ఒక్క సమస్య కూడా లేకుండా, అంటే ఏవైనా
కొలతలు కొలిసి ఒక రికార్డు ఏర్పాటు చేసినప్పుడు మన గ్రామానికి RSR ప్రకారంగా 2734 ఎకరాల 39 సెంట్లు ఉండింది. అప్పుడు చైన్లతో కొలిసారు వాళ్ళు. ఇప్పుడు మనం టెక్నాలజీతో రోవర్గా ఈ రోవర్ ఈ మిషన్తో మనం రేపు ప్రతి ఫీల్డ్ని కొలుస్తాం. అప్పుడు మనం చైన్లతో కొలిసాం. చైన్లతో కొలిసినప్పుడు ఎండాకాలము ఒక లింకు సాగేది చైను, చలికాలము ఒక లింకు తక్కువ.